నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. బాధితుల సమస్యల పట్ల విచారణ చేపట్టి త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్. ప్రజావాణిలో జిల్లా ఎస్పీ తమ సమస్యలను తెలుసుకున్న 16 మంది భాదితులు. వనపర్తి జిల్లాలో ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయానికి వివిధ రకాల సమస్యలతో వచ్చిన 16 మంది బాధితుల సమస్యలను జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అడిగి తెలుసుకున్నారు. బాధితుల సమస్యల సత్వర పరిష్కారానికి సంబంధిత అధికారులు తక్షణమే విచారణ చేపట్టి బాధితులకు న్యాయం చేకూర్చాలని ఆదేశించారు. జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల విచారణలో జాప్యం జరగకుండా వీలైనంత త్వరగా పరిష్కరించి బాధితులకు న్యాయం చేకూర్చాలని అధికారులకు ఎస్పీ ఆదేశించారు. ప్రజావాణిలో మొత్తం ఫిర్యాదులు, భూ ఫిర్యాదులు, పరస్పర గొడవలు, భార్యాభర్తలకు సంబంధించిన ఫిర్యాదులు, పలు సమస్యలపై ఫిర్యాదులు వచ్చాయి. రిపోర్టింగ్ SR7TV NEWS Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ బై యాద్ అలీ.
ఇది కరీంనగర్ ఏమంటున్నా?
కరీంనగర్ మహేష్ సార్ చెప్తారు సార్.
ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు నాకు. నాకు చదువుకున్నాను.
మీ దగ్గరకు వచ్చి చూపించిన సార్.
నువ్వు ముసలోని కొట్టినావు ఫస్ట్.
అందరి మీద కేసు.
ముసలోని గెలుక్కున్నాడు, వాడు అయ్యని కొట్టిండు, వాడు మంట దరువు వేసిండు, సాకిరీ పెట్టిండు, మంచిగా బాగా కొట్టిండు కదా.
అవును సార్, మీకు చూపించిన.
అదే వీపంతా వాయ కొట్టిండు.
ఫస్ట్ ఈయన ముసలి కొట్టాడు.
ఆ?
ఫస్ట్ ఈయన.
వాళ్ళు
వాళ్ళ అయ్యని కొట్టిండు, ఎందుకు కొట్టిండు తెలియదు.
ముసలాయన రోడ్డు మీద పోతుంటే గడ్డి తీసుకుని ఏదో పోతుంటే ఈయన కొట్టిండు.
అవును, ఈయననే కొట్టిండు ఫస్ట్.
కొట్టిన.
ఈయనకేదో డౌట్ అట. ఏమైనా డౌట్ నీకు?
డౌట్ లేదు సార్, వాళ్ళు మా ఇంటి మీద రాయేస్తేనే నేను కట్టేగిన సార్. కట్టేగితే
నువ్వు రాయేస్తే నువ్వు చేయాల్సిన తెలివైన పని ఏంటంటే పోలీసులు కంప్లైంట్ ఇవ్వు.
ఆల్రెడీ.